హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మామిడికాయ పచ్చడి పెట్టుకుందాం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం రండి. మామిడికాయ పచ్చడి పోపు చేసుకుందాము. స్టవ్ పెట్టి ఇంగ్రీడియంట్స్: ఆయిల్, ఈసారి పక్కా కొలతలతో చేస్తున్నాను. జీలకర్ర, ఆవాలు, ఎల్లిగడ్డ. ఆయిల్ వేసుకుంటున్నాను. కేజీ ఆయిల్ ఏమో వేడి చేసి పోపు చేస్తాను. హాఫ్ లీటర్ ఆయిల్ ఏమో పచ్చిదే కలుపుతాను, టేస్ట్ బాగుంటుంది. కేజీకి కొంచెం తక్కువ వేసుకుంటున్నాను. మా అమ్మగారి స్టైల్లో చేస్తున్న మామిడికాయ పచ్చడి. పక్కా కొలతలతో పెట్టేది మా అమ్మ. వన్ ఇయర్ దాకా అసలు పచ్చడి పాడయ్యేది కాదు, మంచి టేస్ట్ ఉండేది. ఆయిల్ కాలింది, ఆవాలు వేస్తున్నాను, జీలకర్ర వేస్తున్నాను. ఇది ముందు పోపు చేసి పెట్టుకుంటే చల్లారితే ముక్క ఇందులో కారం గిన్నె కలిపేసి ముక్కలు పట్టించవచ్చు. అందుకే ఫస్టే ఆయిల్ పోపు చేసి పెట్టుకుంటున్నాను. ఇవన్నీ ఎల్లిగడ్డలు తీసినవి, కొన్నేమో కొన్ని వేస్తాను పోపులో, ఇన్ని పోపులో వేస్తాను. ఇవి ఇంకా కొన్ని పచ్చి కలుపుతాను. కొంచెమేమో పేస్ట్ చేసి వక్కలు పట్టిస్తాను. పేస్ట్ వక్కలకు పడితే మంచి టేస్ట్ వస్తుంది. కారము, ఆవపొడి, జీలకర్ర పౌడరు, మెంతి పౌడరు, కారము, ఎల్లిగడ్డ పేస్ట్ చేసి ఇవన్నీ ఆల్ మిక్స్ చేసి పక్కకు పట్టిస్తే మంచి టేస్ట్ వస్తుంది. ఎల్లిగడ్డని కాస్త మిక్స్ చేసి కలపాలి. పల్లి నూనె వాడాను, ఎంత బాగా పొంగొస్తుందో పల్లి నూనె. మామిడికాయ పచ్చడికి పల్లి నూనె అయితేనే టేస్ట్ ఉంటుంది. ఆవాలు ఉన్న జీలకర్ర బాగా కాలినవి, మంచిగా వేగినవి. ఇప్పుడు కొన్ని వేస్తాను, కొన్ని ఎల్లిపాయలు. ఇవి వేయడం వల్ల ఆయిల్ మంచి ఎల్లిపాయ ఫ్లేవర్ వస్తుంది, అందుకోసమని వేస్తున్నా. ఇది ఎంత రెడ్గా కాలితే అంత ఎల్లిగడ్డ ఫ్లేవర్ వస్తుంది. ఈ మిగిలినవన్నీ పచ్చళ్ళలో కలిపేస్తాను. మా పిల్లలకి నూనెలో గోలితే ఇష్టం ఉండదు, పచ్చళ్ళలో ఎల్లికాయ ఎల్లిపాయలు ఇట్లా కనిపించాలి. వేసి వేసినట్టు చెప్తారు వాళ్ళు. ఎల్లిపాయలు బయట తేలేటట్టు ఇట్లా కలర్ఫుల్గా కనబడాలి వాళ్ళకి. లేదనుకో ఎల్లిపాయలు వేయలేదా మమ్మీ అని అడుగుతారు. స్టవ్ ఆఫ్ చేస్తున్నా.
ఈ వేడికే మంచి ఎర్రగా అవుతుంది. అప్పుడు ఈ ఆయిల్ మొత్తము ఎల్లిపాయ వాసన వస్తుంది, మంచిగా ఎల్లిగడ్డ వాసన వస్తే ఆహా గుమగుమలాడుతుంది, టేస్ట్ బాగుంటుంది పచ్చడి. ఓన్లీ ఫ్లేవర్ కోసం కొన్ని మాత్రమే వాడిన ఎల్లిపాయలు. ఇది చల్లారిన తర్వాత ఇందులో ఎల్లిపాయలు మళ్ళీ వేస్తా. అప్పుడు అవి మనం ఎట్లా వేసిన ఎల్లిగడ్డ పీసులు అట్లనే ఉంటవి. అంటే పచ్చళ్ళలో మనకి తింటూ ఉంటే పంటికి తాకుతవి, మంచి టేస్ట్ ఉంటుంది. రసం అంతా ఆయిల్ అన్ని ఇంగ్రీడియంట్స్ రసం అంతా ఎల్లిపాయలకు దిగి మామిడికాయ ముక్క తింటే ఎంత టేస్ట్ ఉంటుందో ఎల్లిపాయలు కూడా అంత టేస్ట్ ఉంటుంది. ఇట్లా సరిపోతుంది. ఇది చల్లారిన తర్వాత ఇది చల్లారేలోపు మిగిలిన ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసుకుంటాం. ఆవాలు వేయించడము, మిక్సీ పట్టడము. నూనె చల్లగా అయింది. చల్లారిన తర్వాత ఎల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇట్లా చల్లారినాక వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా వేస్తే మా పిల్లలకి ఇష్టం. వీటిని మిక్సీ పట్టేస్తాను. మామిడికాయలు శుభ్రం చేసుకున్నాను. వారు మంచిగా ముక్కలు కొడుతున్నారు కత్తిపీటతో. ఒక్కరికి కొంచెం పచ్చి నూనె కలుపుతున్నాను. కలిపితే ఒక్క గట్టి పడుతుంది. జీలకర్ర కిలోకి యాభై గ్రాములు, ఆవపొడి కిలోకి అర్ధ పావు, త్రీ బై ఫోర్, సాల్ట్ కిలోకి అర్ధ పావు, త్రీ బై ఫోర్, కారం కిలోకి అర్ధ పావు, మెంతి పౌడరు కిలోకి వన్ స్పూన్, ఎల్లిగడ్డ పేస్ట్ చేసుకున్నది ఎల్లిగడ్డ పేస్ట్, ఆయిల్ చల్లార్చిన, పోపు చేసి చల్లార్చిన ఆయిల్.
కేజీ నూనె వేడి చేసి పోస్తాను. హాఫ్ లీటర్ వట్టి నూనె పోస్తాను, పచ్చి నూనె వేడి చేయకుండా.
బాగా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి.
మామిడికాయ పచ్చడి కలుపుతుంటే ఇల్లు మొత్తం ఘుమఘుమ వాసన వస్తుంది, మామిడికాయ పచ్చడి వాసన. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. ప్లేట్లో ఒక అన్నం మెతుకు కూడా వదిలిపెట్టకుండా తినేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది మామిడికాయ పచ్చడి. నేను హాఫ్ లీటర్ పచ్చి నూనె పోస్తాను, వేడి చేయకుండా. మొత్తం ఫోర్ కేజీస్ మీద one and half litre oil వాడతాను. తేలుతుంది మంచిగా ఆయిల్, టేస్ట్ ఉంటుంది.
మంచిగా పక్కకు పట్టేంత వరకు మిక్స్ చేసుకొని డబ్బాకి ఎత్తుకోవాలి. త్రీ డేస్ తర్వాత ఓపెన్ చేసి రుచి చూద్దాం ఎలా ఉందో టేస్ట్. చేయితో కలుపుకుందాం, క్వాంటిటీ ఎక్కువ కదా. అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఇది మా అమ్మగారు చేసే స్టైల్లో మొత్తం ఆమె ప్రాసెస్లో చేశాను. వన్ ఇయర్ దాకా నిల్వ ఉండే పచ్చడి. ట్వంటీ గ్రామ్స్ తక్కువ ఫోర్ కేజీస్ ముక్కలు, అర్ధపావు ఉప్పు, అర్ధపావు కారం, అర్ధపావు ఆవాలు, యాభై గ్రాములు జీలకర్ర. జీలకర్ర ఎక్కువ వేస్తే స్టార్టింగ్ బాగానే ఉంటుంది, కానీ రోజులు గడిచిన కొద్దీ కలర్ వస్తుంది, బ్లాక్ అవుతుంది పచ్చడి. మెంతి పౌడరు టీ స్పూన్, కేజీకి వన్ స్పూన్ సరిపోతుంది. ఇందులోకి ఎత్తుకుందాం. ఈ ప్రాసెస్లో చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. వన్ ఇయర్ దాకా నిల్వగా ఉంటుంది పచ్చడి, పాడవదు. పర్ఫెక్ట్ క్వాంటిటీతో అమ్మ చేతి ఆవకాయ పచ్చడి. మామిడికాయ పచ్చడి ఫోర్ డేస్ అయిందండి. చూడండి మామిడికాయ పచ్చడి జాడీలోకి ఎత్తుకుందాం. ఎలా ఉంది? కలర్ఫుల్గా బాగుంది కదా. జాడీలోకి ఎత్తుకుందాం కలిపి.
పచ్చడి చాలా కలర్ఫుల్ ఉంది కదా. ఎండుమిర్చి తీసుకొచ్చి పట్టించుకుంటాను నేను, అందుకే కారం రెడ్గా ఉంది, పచ్చడి కూడా అంత కలర్ఫుల్గా ఉంది. నాకు ఇష్టం ఉండదు బయట కొనుక్కున్న కారం వాడడం, ఇంట్లో కూడా పట్టించిన కారమే వాడుకుంటాను.
వన్ ఇయర్ నిల్వ పచ్చడి, పక్కా కొలతలతోటి వన్ ఇయర్ నిల్వ ఉండేలాగా పెట్టుకున్న మ్యాంగో పిక్కిల్ మామిడికాయ పచ్చడి. చూసారా ఎంత బాగుంది, కలర్ఫుల్, టేస్ట్ కూడా అంత బాగుంటుంది. బాగా కలిపి జాడికి ఎత్తుకుందాం. ఈ జాడిలో ఇది మా అమ్మ చేసిన స్టైల్లో చేశాను. ఫస్ట్ టైం చేసి పెట్టిన వీడియో అది. ఇన్స్టెంట్ టూ త్రీ మంత్స్ వాడుకోవడం కోసమని. అప్పుడు కాయలు బాగా ఎదగలేదు. అది కూడా ఎక్కువ రోజులే ఉంటుంది, మనం పెట్టుకోవడాన్ని బట్టి ఉంటుంది. కాకుంటే ఇది మాత్రం వన్ ఇయర్ దాకా పాడవకుండా ఉంటుంది. కలర్ఫుల్గా బాగుంది కదా, టేస్ట్ కూడా అంత బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి, నేను చేసిన విధంగా టేస్ట్ బాగుంటుంది. మిగిలింది చిన్న జాడీలోకి ఎత్తుకుంటాను. ఈ చట్నీ మా పిల్లలకు పంపించడానికి, మా పిల్లలకు పంపిస్తాను యూఎస్కి. టేస్ట్ చేస్తాను. చూసారా, జాడీలోకి ఎత్తాను చట్నీ. కాస్త నేను చిన్న జాడీలో పెట్టుకుంటాను, పెద్ద జాడి. చట్నీ మొన్న రెడీ చేసుకున్నాను కదా, వీడియో పెట్టాను. మొన్న రెడీ చేసిన నెయ్యి పూస పూసగా మొన్న రెడీ చేశాను నెయ్యి, వీడియో పెట్టాను, యూట్యూబ్లో అప్లోడ్ చేసిన, చూస్తున్నారు. నెయ్యి మొన్న నేను రెడీ చేసిన నెయ్యి చాలా రుచిగా ఉంటుంది. ఇంట్లో రెడీ చేసుకున్న నెయ్యి చూసారా, కలర్ఫుల్గా మామిడికాయ చట్నీ.
ఆవకాయ పచ్చడి వన్ ఇయర్ నిల్వ ఉండే ఆవకాయ పచ్చడి ఫ్రెష్గా ఇంట్లో తయారు చేసుకున్న, టూ డేస్ క్రితం తయారు చేసుకున్న నెయ్యి రెండు కలిపి అన్నంలో కలుపుకొని తింటున్నాను. టేస్ట్ చేసి చెప్తాను. చాలా బాగుంది టేస్ట్, సూపర్ స్పైసీగా టేస్టీగా నెయ్యి ఫ్లేవర్ తోటి చాలా బాగుంది. మీరు కూడా చేసుకొని తినండి, బాగుంది.
ముద్దపప్పు ఉంటే ఇంకా బాగుంటుంది. ముద్దపప్పు ఆవకాయ పచ్చడి సూపర్ కాంబినేషన్.
నేను చేసిన విధానం మీకు నచ్చితే కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఎలా ఉందో మీరు కూడా చేసుకొని ట్రై చేసి తినండి, బాగుంటుంది.
అమ్మ చేతి ఆవకాయ పచ్చడి.
Thanks for watching అండి. Thank you very much.